Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
మొత్తం చేసింది పేర్ని నానియే. నోరు విప్పి చెప్పింది ఎవరు, ఆ విచారణలో ఏం జరిగింది అనే విషయాల్ని మీకు ఇప్పుడు తెలియజేస్తాను. దానికంటే ముందుగా perni nani నిజంగానే ఇటువంటి మోసపూరితమైనటువంటి కార్యక్రమాలు, అవినీతి కార్యక్రమాలు చేశారు అని మీరు నమ్ముతున్నారా లేదా అనే అభిప్రాయాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రి అయినటువంటి perni nani గారు, ఆయన ఏదైతే రేషన్ బియ్యం కుంభకోణంలో ఆయన కూడా ఉన్నారు అని చెప్పేసి ఏదైతే ఇటీవల ఇటీవల వస్తున్న కథనాలలో ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా, ఎందుకంటే ప్రధానంగా ఆయన రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో హడావుడిగా ఆ గోడౌన్ నిర్మించారట. ఆ గోడౌన్ నిర్మించిన తర్వాత మరి ఆ బియ్యం నిల్వ చేయటం, మరి దానికి సంబంధించి అక్కడ కొన్ని వేల బస్తాలు మాయమైపోయినాయి అని చెప్పేసి ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు బస్తాలు రేషన్ బియ్యం, అది కూడా పేదలకు పంచవలసిన రేషన్ బియ్యం మాయమైపోయినాయి. ఇటువంటి అభియోగాలు వస్తున్న తరుణంలో చివరికి అది కాటాలో కొంచెం తేడా ఉంది అది ఇది అని చెప్పేసి మరి కోటి ఎనభై లక్షల రూపాయలు డీడీని తీసి ఇచ్చారు. సో నిజంగా వాళ్ళ తప్పు లేకపోతే, వాళ్ళ ప్రమేయం లేకపోతే వాళ్ళు డీడీని ఎందుకు చెల్లిస్తారు? ఒకటి. రెండు, ఇక దాని తర్వాత దీనిలో ప్రధాన పాత్ర పోషించింది ఎవరు అది ఇది అని చెప్పేసి వస్తున్న తరుణంలో గోడౌన్ మేనేజర్గా ఉన్నటువంటి మానస తేజ, అలాగే లారీ డ్రైవర్ అయినటువంటి బోట్ల మంగారావు మరియు రైస్ మిల్లర్ల అధినేత అయినటువంటి ఆంజనేయులు, ఈ ముగ్గురిని మరి రిమాండ్ ఖైదీలుగా ఉంచారు. ఈ తరుణంలో పోలీసు విచారణకి ఒకరోజు కావాలి అని చెప్పేసి పోలీసులు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. నిన్న పోలీసు విచారణ మచిలీపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఈ క్రమంలో మానస తేజ కావచ్చు, అట్లాగే ఈ డ్రైవర్ కావచ్చు, ఆంజనేయులు కావచ్చు, ఈ ముగ్గురిని వాళ్ళు ప్రశ్నలు సంధించడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఏదైతే ఈ బియ్యం ఉన్నాయో ఆ బియ్యం ఏమైనాయి, ఎటు తరలిపోయినాయి అనేది చాలా కీలకం కదా. డబ్బులు చెల్లించారా లేదా ఇవన్నీ తర్వాత అంశం. కానీ అక్కడ పేదలకు చేరవలసిన బియ్యాన్ని ఏ విధంగా గోడౌన్ నుంచి మాయమైపోతాయి, మరి వాటి గురించి ఎవరు మాట్లాడరేమో. సో ప్రజ పోలీసులు దీనిపైనే నిన్న ప్రశ్నలు సంధించారు. ఏంటి అంటే అసలు ఆ బియ్యం ఎక్కడికి తరలిపోయినాయి, ఎటు తరలించేశారు, అలాగే ఎప్పుడు తరలించారు, ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఇక్కడ మొన్న మిస్ అయినాయా, అంతకుముందు ఇప్పుడు నుంచి మిస్ అవుతా ఉన్నాయి, ఎన్ని మిస్ అయినాయి, మరి దీనికి సంబంధించిన వ్యవహారం ఏంటి? అట్లాగే ఏదైతే ఈ యొక్క డబ్బు లావాదేవీలు ఉన్నాయి కదా, ఈ బ్యాంకు లావాదేవీలకు సంబంధించి ఆ లావాదేవీలకు సంబంధించిన ప్రశ్నలు, వీరితో పాటుగా ఇంకెవరైనా సరే పార్ట్నర్లు ఉన్నారా, ఇంకెవరి ప్రమేయమైనా ఉన్నదా అని అని చెప్పేసి అయితే చాలా ప్రశ్నలు సంధిస్తే కొన్నిటికి సమాధానాలు చెప్పారు, మరి కొన్నిటినేమో దాటవేశారట. సో ప్రధానంగా వాళ్ళు చెప్పే సమాధానాల్లో ఏది అడిగినా కానీ ఆ ప్రశ్నలకు వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, ఏదైనా సరే పేర్ని నాని గారే చేశారు మొత్తం. సో మా అంటే సాధారణంగా ఎవరైనా సరే ఎక్కడైనా సరే వాళ్ళ దగ్గర సిబ్బంది ఉన్నప్పుడు ఆ సిబ్బంది ఏం చేస్తారండి? ఆ యొక్క అధినేత చెప్పినట్టే ఫాలో అవుతారు. దాన్ని ఆటోమేటిక్గా ఎవరైనా సరే ఫాలో అవ్వాల్సిందే. అది రాజకీయంలో అవ్వచ్చు, వృత్తిలో అవ్వచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఇప్పుడు రాజకీయంగా తీసుకోండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తే కింద క్యాబినెట్లో మంత్రులు కావచ్చు, లేదా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అదే స్టాండ్ తీసుకుంటారు, అదే ఫాలో అవుతారు. అట్లాగే వృత్తిపరంగా తీసుకున్నా కానీ ఇక్కడ వాళ్ళ యొక్క యజమాని ఏం చెప్తారో ఆ యజమాని చెప్పినట్లుగానే కదా మిగతా ఉద్యోగస్తులు పనిచేసేది. సో ఆ ప్రకారంగా ఇక్కడ వీళ్ళు చెప్పింది ఏంటి అంటే మొత్తం పేర్ని నాని గారే చేశారు, మాదేమీ లేదు, వాళ్ళు చెప్పింది చెప్పినట్లు చేశాము అని అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడే పేర్ని నాని ఈ విధంగా చేశాడా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా షాక్ అయ్యారు. అందుకని నేను కూడా షాక్ అయ్యా, పేర్ని నాని గారు ఈ విధంగా చేస్తారా అని చెప్పేసి. సో దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం వైసీపీ చేస్తూ ఉంటుంది, అది వేరే విషయం. కానీ ఇక్కడ వచ్చిన ఆరోపణలు పైగా సాక్ష్యాధారాలతో సహా కనిపిస్తూ ఉన్నాయి కదా. బియ్యం మాయన మాయమైన మాట వాస్తవమే, మరి డీడీలు కట్టిన మాట వాస్తవమే. మరి అటువంటి తరుణంలో ఇక్కడ బాధ్యత వాళ్ళు వహించినట్లేగా. సో ఇప్పుడు మరి ఇవి ఎక్కడికి తరలిపోయినాయి, ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే రేషన్ మాఫియా కుంభకోణం అనేది కాకినాడ పోర్టు వేదికగా టన్నులు టన్నులు తరలిపోతూ ఉన్నాయి విదేశాలకి. మరి ఈ విధంగా బందర్ నుంచి కాకినాడకి ఏమన్నా కనెక్షన్ ఉన్నదా అంటే అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి, మరి ఇక్కడ పేర్ని నానికి, మరి వాళ్ళిద్దరూ ఏ విధంగా మరి ఈ యొక్క రేషన్కి సంబంధించిన వ్యవహారం ఉంది, ఇది చాలా ప్రధానమైన అంశం. పైగా ఇక్కడ లావాదేవీలకు సంబంధించింది కూడా మానస తేజ అకౌంట్కి మానస తేజ అకౌంట్ నుంచి పేర్ని నాని గారికి వెళ్ళింది అని చెప్పేసి గతంలోనే వార్తా కథనాలు వచ్చాయి. మరి ఇటువంటి తరుణంలో మొత్తం పేర్ని నాని గారే చేశారు అని అంటే ఏంటి పరిస్థితి? ఇప్పుడు వైసీపీలో నాయకులు ఒకరు కాదు ఇద్దరు కాదు కదా, ఏ ఒక్క నాయకుడిని ముట్టుకున్నా కానీ ఖచ్చితంగా అవినీతి ఆరోపణలు ఎక్కడో ఓ చోట అక్రమాలు చేసినట్లుగా వెలుగులోకి వస్తున్నాయి వార్తలు. మరి అతి కొద్ది మందికి సంబంధించిన వ్యవహారం మాత్రమే ఇంకా వెలుగులోకి అయితే రాలా. మరి ఇటువంటి తరుణంలో పేర్ని నాని గారు ఏం సమాధానం చెబుతారు? ఇది కక్షపూరిత ధోరణిగా వ్యవహరించినట్లుగా భావిస్తూ ఉంటున్నారా? నిజంగానే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే ఇంతకాలం దాకా ఎందుకు జాప్యం చేసినట్లు? సో ఇక్కడ మొత్తానికి ఆ విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో పాటుగా మరో కీలకమైన అంశం ఏంటి అంటే అసలు ఆ గౌ గోడౌన్ నిర్మించేటప్పుడు అక్కడ ఆ మట్టి తోలకం, ఆ మేరక ఇదంతా కూడా ఎక్కడి నుంచి తరలించారు అంటే మైన్స్ అధికారుల దగ్గర పర్మిషన్ తీసుకున్నారా, తీసుకోలేదు? ఎందుకంటే అప్పట్లో మంత్రిగా ఉన్నారు కదా పేర్ని నాని గారు. సో మంత్రి గారు చెప్పారంటే తిరుగులేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంటే సాదాసీదా ఎమ్మెల్యే కాదు కదా, సర్పంచ్ కూడా కింగులాగా వ్యవహరించారు. లోపల ఫండ్స్ వచ్చినాయా, ప్రజలకు ఏం చేశారనే దానికంటే కూడా పోలీస్ స్టేషన్లో ఏదైనా పంచాయతీలు ఉంటే రికమెండేషన్లు చేయటాలు కానీ సెటిల్ చేసుకోవటాలు కానీ అది సాదాసీదాగా జరిగిపోతూనే ఉన్నాయి. ఇక అటువంటిది ఒక మంత్రిగా ఉన్న పేర్ని నాని గారు మరి ఆయనకి మట్టి తోలకాలు గోడౌన్ నిర్మాణం కంటే ఇంకా ఆటోమేటిక్గా ఎవరు కాదంటారు? అది అధికారులు కావచ్చు, లేకపోతే ఆ చెరువుల్లో స్థానికంగా ఉన్నవాళ్ళు కావచ్చు, ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా కానీ పెద్దగా ఎవరు నోరు తెరవరు. ఇప్పుడు ఉదాహరణకి ఎట్లా ఉంటుంది అంటేనండి, ఎక్కడైనా సరే ఇప్పుడు ఇసుక క్వారీ ఉందనుకోండి, ఒక ఊరిలో నుంచి డంపర్ల ద్వారా ఇసుకను తరలిస్తూ ఉంటారు. అయితే అక్కడ రోడ్లు పాడైపోయినా, చుట్టుప్రక్కల దుమ్ము ధూళి మొత్తం వచ్చి మీద పడుతున్నా స్థానికంగా ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా దానికి ఏదో ఒక పరిహారం చెల్లించాలని చెప్పేసి కోరతారు. అంతెందుకండి, ఆ ఇసుకని రేవులో నుంచి బయటకు తీసుకొచ్చేటప్పుడు చుట్టుప్రక్కల పొలాలు ఉంటాయి రోడ్డుకి ఇరువైపులా. ఆ పొలాలు ఏదైనా సరే కొంచెం డ్యామేజ్ అయినా కూడా ఆ రైతులు ఆ యొక్క ఆ ఇసుక కాంట్రాక్టర్ ఎవరైతే ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి నష్టపరిహారం వసూలు చేసుకుంటారు. మరి ఆ విధంగా ఇక్కడ మంత్రి గారికే తరలిస్తున్నారు అని అంటే ఇంక దానికి ఎవరు మాట్లాడతారు? ఏదైనా ఉంటే నేను చూసుకుంటానులే అంటారు, అయిపోయింది ఇక దానికి ఆ కథ సమాప్తం. సో ఈ విధంగా ఇక్కడ గోడౌన్ నిర్మాణం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా వెలికి తీస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఇది కక్షపూరిత ధోరణి అవుతుందా లేదా నిజంగానే చట్టపరంగా న్యాయపరంగా వాళ్ళు ఆ విధానాలను పాటిస్తున్నారంటారా? సో ఇక్కడ perni nani గారినే టార్గెటెడ్గా ఎందుకు చేస్తూ ఉంటారు? ఇప్పుడు ఆయన గోడౌన్లో బియ్యం మిస్ అవ్వలేదనుకోండి, అసలు అక్కడ ఏముంటుంది అక్కడ? పోనీ అక్కడ అసలు గోడౌన్ ఎప్పుడు నిర్మించారు? ఎప్పటి నుంచో అది ఆనవాయితీగా గోడౌన్లు ఉంటానే ఉన్నాయి, ఆయన నిల్వ చేస్తున్నారంటే అది వేరే విషయం. కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్గా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఈయనేమో మంత్రి. మరి ఆ సమయంలో గోడౌన్ నిర్మాణం ఎందుకు జరిగింది అని అంటే సంథింగ్ ఇక్కడ మనం అనుమానాన్ని వ్యక్తపరచవలసిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు మానస తేజ కావచ్చు, డ్రైవర్ మంగారావు కావచ్చు, అలాగే మిల్లర్ అధినేత ఆంజనేయులు కావచ్చు, ఇప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానాలను బట్టి మరి పేర్ని నానికి ఉచ్చు బిగుస్తుందా? బిగిస్తే ఏం జరగబోతుంది, దాని యొక్క పరిణామం ఏ విధంగా ఉండబోతుంది? ఇది చాలా కీలకమైన అంశంగా మారబోతా ఉందా? ఎందుకంటే కృష్ణా జిల్లాలో ఓ విధంగా చెప్పాలి అంటే వన్ ఆఫ్ the famous నాయకులు పేర్ని నాని గారు, అట్లాగే కొడాలి నాని గారు ఉన్నారు, మరి కొంతమంది కూడా ఉన్నారు. కానీ ఇక్కడ perni nani గారు అనేసరికి కొంత ఫస్ట్ నుంచి కూడా అటాకింగ్ మోడ్లో ఉంటా ఉంటారు కాబట్టి మరి ఇప్పుడు ఆయన ఏమి సమాధానం చెప్తారు? ఎందుకంటే ఈ కేసు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆయన కనిపించలే, ఒక రెండు మూడు రోజులు అప్స్కాండ్ అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత మరలా వచ్చేసి వైసీపీ నాయకులతో మీటింగ్ పెట్టుకున్నారు. కాకపోతే ఆయన సతీమణి కావచ్చు, jayasudha గారు కావచ్చు, లేదా పేర్ని కిట్టు కావచ్చు, వాళ్ళు మాత్రం ఎక్కడ కనిపించలే. అఫ్కోర్స్ తర్వాత ముందస్తు బెయిల్ ఇచ్చిన తర్వాత మరలా ఆవిడ వచ్చారు, విచారణ ఎదుర్కొన్నారు. అలాగే ఇప్పుడు perni nani గారు కూడా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయట. సో ఇటువంటి తరుణంలో ఆ ఈ యొక్క అంశాలు తెరపైకి వస్తున్నాయి అనుకున్నప్పుడు బెయిల్ మంజూరీ అవకాశం ఉంటుందా లేదా ఉండదంటారా? సో ఖచ్చితంగా ఇదిగోండి ఇది జరుగుతుంది కాబట్టి ఇంకా ఏదైనా సరే సాక్ష్యాధారాలని ఏదైనా సరే మ్యానిపులేట్ చేసే అవకాశాలు ఉంటాయి అని అని చెప్పేసి అభిప్రాయం కూడా కలుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ మనం పరిశీలిస్తే ఖచ్చితంగా perni nani గారికి అయితే కొంచెం గట్టిగానే ఈ యొక్క అంశం అనేది మాత్రం ఉచ్చు బిగిస్తున్నట్లుగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏదో సాదాసీదా వ్యవహారం అయితే అనుకోవచ్చు, ఇది రేషన్ బియ్యం, పేదవాడి కడుపు నింపుకునే బియ్యాన్ని ఈ విధంగా అక్రమంగా గోడౌన్లో దాయడమే కాకుండా ఆ తర్వాత అక్కడి నుంచి మిస్సింగ్ అవ్వటం, మరి అవి ఎటు వెళ్ళిపోయినాయి ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా తేల్చవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది.
కాబట్టి చూద్దాం మరి ఇంకా ఎటువంటి వాస్తవాలు తెరపైకి వస్తాయి. యాజ్ ఆఫ్ నో ఇప్పటి వరకు మాత్రం ఆ విచారణలో వాళ్ళు చెప్పింది ఇది, ఏదైనా కానీ పేర్ని నాని గారు ఆదేశాల మేరకే చేశాము అని చెప్పేసి వాళ్ళు అన్నారు. మరి చూద్దాం ముందు ముందు ఎటువంటి అప్గ్రేడెడ్ వార్తలు వస్తాయి ఏంటి అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పేర్ని నాని గారే మొత్తం చేశారని చెప్పేసి విచారణలో ఏదైతే నోరు విప్పి చెప్పారో ఈ మేనేజర్ మానస్ తేజ్ కావచ్చు, మంగారావు డ్రైవర్ కావచ్చు, మిల్లర్ అధినేత ఆంజనేయులు కావచ్చు, వీళ్ళు చెప్పిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.